అచ్చంపేట మండలం, గుంటూరు జిల్లా చామర్రు అనే గ్రామంలో వెలిసినటువంటి వరసిద్ధ వినాయక స్వయంభూగా వెలిసినటువంటి వరసిద్ధ వినాయక స్వామి గుడి చరిత్ర గురించి తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ విలువైనటువంటి సలహాలు సూచనలని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ మీ తెలుగు ట్రావెలర్ మోహన్. మనకి అందుబాటులో ప్రధాన పురోహితులు ఎవరైతే ఉన్నారో మణికంఠ గారు, వారి మాటల ద్వారా కూడా ఇక్కడ ఆలయ చరిత్రను గురించి తెలుసుకుందాం. స్వామి, నేను ఈ ఆలయం యుగాల నాటి చరిత్రను విన్నాను, అది ఎంతవరకు నిజం?
సభాయే నమః. ఈ దేవాలయం పల్నాడు జిల్లా అచ్చంపేట మండలం చామర్రు అనేటువంటి గ్రామంలో ఉందండి. ఇది శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం. స్వామివారు స్వయం వ్యక్తంగా ఆవిర్భవించారు అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి మనకి గాథ ద్వారా తెలుస్తుంది. అయితే ఈ దేవాలయం గురించి, దేవాలయ వైభవం గురించి చెప్తూ, ఈ దేవాలయం సుమారు పదకొండు వందల సంవత్సరాల నాటి క్రితం దేవాలయము అని చెప్పి, ఈ దేవాలయంకి సంబంధించినటువంటి కాకతీయుల నాటి కాలంలో శాసనాలు ఇట్లాంటివి లభ్యపడ్డాయి అని చెప్పి మనకి ఇక్కడ ఉన్నటువంటి ఆధారాల ద్వారా తెలుస్తుంది. ఈ స్వామి స్వయం వ్యక్తమైనటువంటి గణపతి. మిగిలినటువంటి ఏ గణపతి దేవాలయానికి వెళ్ళినా కూడా మనం ప్రత్యేకంగా స్వామికి నైవేద్యంగా సమర్పణ చేసేటువంటిది ఉండ్రాళ్ళు. అయితే ఇక్కడ దేవాలయంలో మాత్రం ప్రత్యేకమైనటువంటి విషయం ఏమిటి అంటే, ఏదైనా ఒక శుభ కార్యక్రమం ప్రారంభం చేసేటువంటి సందర్భంలో ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి స్వామికి ప్రత్యేకంగా అప్పాలు నైవేద్యంగా సమర్పణ చేస్తారు. మనం ఎక్కడ చూసినా కూడా ఆంజనేయ స్వామికి అప్పాల నైవేద్యం పెడతారు. కానీ ఇక్కడ స్వామికి ప్రత్యేకంగా అప్పాలు నైవేద్యం పెట్టడం, అప్పాల గణపతిగా స్వామి ఖ్యాతి చెందాడు. ఈ దేవాలయంలో అనేకమైనటువంటి వైదిక క్రతువులు నిర్వహణ జరుగుతూ ఉంది. ఆ మాన్యులు వదాన్యులు ఉప్పల శ్రీనివాసమూర్తి గారు అని చెప్పి వారు ఈ గ్రామంలో పూర్వం ఉండి ఇక్కడ నుండి వైద్యులకి వేరే ప్రాంతానికి వెళ్ళిపోయి ఉన్నారు. వారు ఈ దేవాలయానికి మరలా ఇక్కడికి రావటం, ఈ పాడుబడినటువంటి దేవాలయాన్ని చూసి దేవాలయాన్ని పునరుద్ధరణ చేయాలని చెప్పి సంకల్పం చేసి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకుని వచ్చి దేవాలయం ఇవాళ మనం చూస్తున్నటువంటి ఈ సుందరమైన దేవాలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది. దీనికి అనేకమైనటువంటి భక్తులు విరాళాలు కూడా సమర్పణ చేశారు. అంతేకాకుండా ఈ దేవాలయంలో ప్రత్యేకమైనటువంటి వైదిక కార్యక్రమాలు అనేకం జరుగుతూ ఉంటాయి. మనకి గణపతి వైభవాన్ని చెప్తూ, గణపతి యొక్క తత్వాన్ని చెప్తూ, విఘ్నకారకుడు విఘ్న ప్రహరకుడు గణపతి అని చెప్పి చెప్తారు. సమస్తమైనటువంటి కార్యక్రమాల్లో ఉన్నటువంటి విఘ్నాలు, ఆటంకాలు, అవరోధాలు, ప్రతిబంధకాలు అన్నీ కూడా తొలగిపోవాలి అని చెప్పి ఈ దేవాలయంలో ప్రతి సంకటహర చతుర్థి నాడు స్వామికి ఉదయమంతా కూడా భక్తులు ఉపవాసం ఉండి సాయంత్రం సమయంలో ప్రత్యేకంగా స్వామికి విశేషమైనటువంటి మండపారాధన, స్వామికి విశేష ఫలపంచామృతాభిషేకాలు, తదనంతరం గణపతికి సంబంధించి ముఖ్య పురాణాంతర్గతమైనటువంటి ముప్పై రెండు గణపతి మంత్రాలతో హోమాది కార్యక్రమాలు జరుగుతాయి. వీటితో పాటు ప్రత్యేకంగా ప్రతి మంగళవారము కూడా ఈ దేవాలయంలో ఉపాలయమైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర నాగేంద్ర స్వామి వార్లకు ప్రత్యేకంగా రాహుకాల సమయంలో మధ్యాహ్నం మూడు టు నాలుగు గంటల సమయంలో అభిషేకాది కార్యక్రమాలు చేస్తాం. వీటితో పాటు ప్రతి బుధవారము కూడా ఈ దేవాలయంలో ఉపాలయమైనటువంటి అయ్యప్ప స్వామి వారికి అయ్యప్ప ఆచార్య గారి చేత ప్రత్యేకంగా అభిషేక కార్యక్రమాలు, కార్తీక మాసంలో మండల దీక్ష పర్యంతము కూడా స్వామికి మండల పూజలు, దీనితో పాటు ఎవరైతే దీక్ష తీసుకుని భక్తులు ఉంటారో వాళ్ళకి ఆ కార్తీక మాసంలో వాళ్ళకి సంబంధించి సద్ది ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ దేవాలయంలో ఇంకొక ఉపాలయమైనటువంటి ఆ సద్గురు సాయినాథ స్వామి వారికి ప్రతి గురువారం అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. అంతేకాకుండా ఈ దేవాలయంలో ఇంకొక సుందరమైనటువంటి ఉపాలయము శివాలయము. ఈ శివలింగాన్ని నర్మదా బాణ నర్మదా నది ప్రాంతం నుండి తీసుకుని వచ్చారు. దీన్ని నర్మదా బాణలింగము అంటారు. అందులో నర్మదాయాం సదాశివ అని చెప్పి శివపురాణంలో చెప్పినట్టుగా నర్మదా నది ప్రాంతం నుండి తీసుకొచ్చినటువంటి ఈ శివలింగం చేత స్వామికి మన చేతులతో ఎక్కడైనా కూడా దేవాలయంలో అర్చక స్వామి ఉంటారు, వారు కార్యక్రమాలు చేస్తారు. కానీ ఇక్కడ మనమే వెళ్ళి అర్చక స్వామిని దగ్గర పెట్టుకుని మనం స్వామికి అభిషేకం చేసేటువంటి సదవకాశం ఉంది. అంతేకాకుండా ఈ శివలింగానికి ఉన్న ఇంకో ప్రత్యేకత ఏంటంటే అమావాస్య ముందు ఒక రకంగాను, పౌర్ణమి ముందు ఒక రకంగాను ఈ శివలింగంలో ఉన్నటువంటి కళలు మారుతాయి అని చెప్పి ఒక ప్రత్యేకమైనటువంటి నిదర్శనం మనకి ఈ దేవాలయంలో తటస్థించుతూ ఉంటుంది. అంతేకాకుండా ప్రతి మాస శివరాత్రికి కూడా ఈశ్వర ప్రీతి కొరకము మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు, మార్కండేయ పురాణాంతర్గతమైనటువంటి చండీ సప్తశతి పారాయణ, రుద్రహోమము ఇత్యాది కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతి ఆదివారము కూడా నవగ్రహ దోష పరిహారం కోసం ఈ దేవాలయంలో ఆదిత్యాది నవగ్రహాలకు విశేషమైనటువంటి పూజా కార్యక్రమం జరుగుతుంది. దీనితో పాటు ప్రతి నెల శుద్ధ షష్ఠి రోజున ఈ దేవాలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వల్లీ దేవసేన సమేతంగా సుబ్రహ్మణ్య కళ్యాణము, జాతకంలో సర్పదోషాలు, కుజదోషాలు, పితృదోషాలు, పితృశాపాలు ఇత్యాదివి తొలగిపోవటం కోసం ప్రత్యేకంగా సుబ్రహ్మణ్య కళ్యాణ కైంకర్యాలు జరుగుతాయి. ప్రతి సంవత్సరము కూడా ఫాల్గుణ మాసంలో వచ్చేటువంటి పాడ్యమి, విధియ, తదియ ఈ దేవాలయంలో గణపతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. అంతేకాకుండా నిత్య కళ్యాణము పచ్చతో పచ్చతోరణము అన్నట్టుగా మన సనాతన ధర్మంలో దేవాలయాలు పట్టుకొమ్మలైతే ఆ దేవాలయంలో జరిగేటువంటి వైదిక కార్యక్రమాలు ఆ దేవాలయానికి చైతన్య స్థితిని కలిగిస్తాయి అని చెప్పి అర్చకస్య తపోయోగాత్ పూజయాశ్చాభిషయ్యనాత్ అభిరూపశ్చ బింబశ్చ సదా సన్నిహితో స్వామిహం అని చెప్పినట్టుగా మనం చేసేటువంటి పూజా కైంకర్యాల చేత స్వామి స్థిరంగా అక్కడ ఉంటాడు అని చెప్పే ప్రతీతి. కాబట్టి ఈ దేవాలయంలో ఇప్పటికీ అనేకమైనటువంటి నిదర్శనాలు ప్రత్యక్షంగా పరోక్షంగా చూసిన వాళ్ళు, ప్రత్యేకంగా వాళ్ళు స్వానుభవంలో తెలుసుకున్న వాళ్ళు, మాకు చెప్పినటువంటి వాళ్ళు అనేకులు ఇక్కడ ఉన్నారు. ఈ స్వామి ఎంత సత్యం కలిగినటువంటి వాడు అంటే మీకు చిన్న ఉదాహరణ చెప్పి నేను నా వానికి విరామాన్ని తెలుపుతాను. స్వామి వైభవం చెప్పాలి అంటే ఇక్కడ ప్రత్యేకంగా గణేశ కోటి అనేటువంటి చెప్పి రాయటం జరిగింది. శ్రీ గణేశాయ నమః అని చెప్పి కోటి నామాలు రావించాలి అని చెప్పి మాన్యులు శ్రీ ఉప్పల శ్రీనివాసమూర్తి గారు సంకల్పం చేశారు. అయితే మా సంకల్పం ఎలా ఉంది అంటే ఒక మూడు సంవత్సరాల్లో ఈ నామకోటి పూర్తయితే బాగుండు అనుకుంటే సుమారు ఆరు మాసాల్లో కోటి ఇరవై లక్షల నామాలు రాశారు. అంతేకాకుండా స్వామికి ప్రత్యేకంగా ఒక పసుపు వస్త్రాన్ని తీసుకుని వచ్చి ఇరవై ఒకటి కానీ నూట ఇరవై ఒకటి కానీ సంఖ్య అనుకుని ప్రత్యేకంగా ముడుపు కడతారు. వాళ్ళ కామ్యాలు నెరవేరితే ఆ ముడుపు సమర్పణ చేస్తాము అని చెప్పి స్వామికి నమస్కారం చేసి వెళ్తారు. ఎంతోమందికి మేము అలా ముడుపులు కట్టేయటం, ఈశ్వర అనుగ్రహం చేత వాళ్ళందరికీ కూడా సత్ఫలితాలు కలగటం, తిరిగి ఆ ముడుపులు తీసుకొచ్చి స్వామి సన్నిధి దగ్గర సమర్పణ చేస్తూ వాళ్ళ ఆనందాన్ని మాతో పంచుకున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అంతేకాకుండా ఈ దేవాలయంలో సంతానం లేనటువంటి వారికి చక్కటి సంతాన వృద్ధి కలిగినటువంటి సందర్భం కూడా ఉంది. ఈ ప్రాంతానికి దగ్గరలో ఒక వ్యక్తి సుమారు ఎనిమిది సంవత్సరాల నుండి కూడా భార్యాభర్త సంతానానికి నోచుకోక అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ అనేకమైనటువంటి వైద్యపరమైనటువంటి మందులు ఔషధాలు స్వీకరిస్తూ ఉన్నప్పటికీ కూడా సంతానం ప్రాప్తి కలగలేదు. ఇక్కడికి వచ్చి స్వామికి నమస్కారం చేసిన తర్వాత చక్కటి సంతానం కలిగారు. అంతేకాకుండా ఉద్యోగం లేనటువంటి వాళ్ళకి చక్కటి ఉద్యోగాలు, ఆరోగ్యం లేనటువంటి వాళ్ళకి చక్కటి ఆరోగ్యం, వివాహం కానటువంటి వాళ్ళకి చక్కటి వివాహము, ఇలాంటివన్నీ కూడా లభ్యపడ్డాయి. స్వామి అనుగ్రహం చేత అందరూ కూడా సత్ఫలితాన్ని పొందారు. అయితే ఈ దేవాలయాల్లోనే భాగంగా ఈ దేవాలయాలు మొత్తం కూడా చామర్రు రూరల్ డెవలప్మెంట్ సొసైటీ అనేటువంటి ఒక సంస్థ ద్వారా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ దేవాలయాలన్నిటితో పాటు ఇవాళ మనం చేస్తున్నటువంటి చూస్తున్నటువంటి ఈ దేవాలయమే కాకుండా దీనికి పక్కనే వేణుగోపాల స్వామి దేవాలయం ఉంది. రుక్మిణీ సత్యభామా సమేత వేణుగోపాల స్వామి దేవాలయం. ఈ స్వామివారు కాకతీయుల నాటి కాలం నాటి దేవాలయం ఇది. చాలా అద్భుతమైనటువంటి దేవాలయం. ఇక్కడ కూడా ప్రత్యేకంగా శయన ఏకాదశి రోజున, తొలి ఏకాదశి రోజున, ముక్కోటి ఏకాదశి రోజున విశేషంగా విష్ణు సహస్రనామ పారాయణ, దీంతో పాటు రుక్మిణీ సత్యభామా సమేత వేణుగోపాల స్వామి కళ్యాణము, దీనితో పాటు ప్రత్యేకంగా ప్రతి బహుళ అష్టమి రోజు కూడా స్వామికి అభిషేక కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దీంతో పాటు ఈ సొసైటీ కిందనే మరొక దేవాలయం ఉంది. దా అది భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి దేవాలయం. ఆ దేవాలయం కూడా చాలా వైభవం కలిగినటువంటిది. ఏకశిలగా స్వామి ఉన్నటువంటి దేవాలయం. ఆ దేవాలయంలో కూడా ప్రతిరోజు కూడా నిత్యకైంకర్యాది కార్యక్రమాలు, కార్తీక మాసంలో జ్వాలాతోరణము, అదేవిధంగా కార్తీక మాసంలో భద్రకాళి సమేత వీరభద్రేశ్వర కళ్యాణము కూడా అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. అంతేకాకుండా ఇదే సొసైటీలో భాగంగా శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవాలయం కూడా ఉంది. అక్కడ కూడా ప్రతి పునర్వసు నక్షత్రం రోజున స్వామి జన్మ నక్షత్రాన్ని పురస్కరించుకొని స్వామివారికి విశేషమైనటువంటి అభిషేక కైంకర్యాలన్నీ కూడా నిర్వహిస్తారు. అయితే వీటితో పాటు ఎన్నున్నా కూడా ఇంటికి ఆడపిల్ల ఏ విధంగా అయితే శోభను చేకూరుస్తుందో అదేవిధంగా ఈ ప్రాంతంలో కూడా ధర్మం నిలబడాలి అంటే ప్రధానమైనటువంటిది బ్రాహ్మణ వృత్తి నిలబ నిలబడాలి, దీంతో పాటు గోసేవ జరగాలి అనే సదుద్దేశం చేత గవాం మంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ అని చెప్పి శాస్త్రం చెప్పినట్టుగా ఇదే సొసైటీ కింద ఇక్కడ సమస్త దేవతా స్వరూపమైనటువంటి ముక్కోటి దేవతలు నిలువై ఉన్నటువంటి గోశాలను కూడా నిర్మించటం, ఈ గోశాలలో కూడా సుమారు ఒక నలభై ఆవులు పైన పెంచటం, వాటిని వృద్ధిలోకి తీసుకుని రావటం, ఇలాంటి కైంకర్యాలు జరుగుతూ ఉన్నాయి. కేవలము ధర్మపరంగా కేవలము హిందుత్వాన్ని నిలబెట్టడంతోనే పాటు సమాజంలో ప్రతి వ్యక్తికి కూడా విద్య చాలా ప్రధానమైనటువంటిది అనే భావన చేత ఈ దేవాలయం కింద చామర్రు రూరల్ డెవలప్మెంట్ సొసైటీ కింద, అదేవిధంగా వెంకట్రాజ ట్రస్ట్ అనేటువంటి సంయుక్త ఆధ్వర్యంలో ప్రతిరోజు కూడా ఈ గ్రామంలో ఉన్నటువంటి, ఈ గ్రామం చాలా మారుమూల ప్రాంతం, ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు చక్కటి విద్య లభించాలనే సదుద్దేశం చేత రోజు సుమారు ఒక వంద నుండి నూట యాభై మంది పిల్లలు దగ్గర దగ్గర వాళ్ళందరికీ కూడా సాయంత్రం పూట ప్రత్యేకంగా ఒక ముగ్గురు లేదా నలుగురు టీచర్లను ప్రత్యేకంగా ఇక్కడ ఏర్పాటు చేసి వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పుతూ కేవలం పిల్లలు చదువుతోనే కాదు వాళ్ళకి పౌష్టికమైనటువంటి ఆహారం లభ్యపడాలనే సదుద్దేశం చేత వాళ్ళకి చక్కటి ఆహారము ఇట్లాంటివన్నీ కూడా ఏర్పాటు చేస్తూ పిల్లలకి చదువు కూడా మంచి బాధ్యత వేశారు. అంతేకాకుండా ఈ సొసైటీ కింద ఈ దేవాలయ ఈ దేవాలయాల సంయుక్త ఆధ్వర్యంలో ఇక్కడ వైద్యశాల కూడా నిర్వహించటం, అదేవిధంగా వైద్యశాలను కట్టించడం కూడా జరిగింది. ఇది సంక్షిప్తంగా ఇక్కడ ఉన్నటువంటి దేవాలయ చరిత్ర.
సభాయ నమః.
దక్షిణ కాశీ అవుతుందని చెప్పి విన్నాను నేను. అది ఎలా ఏంటి ఎవరన్నారంటే?
ఈ దేవాలయంలో ప్రతి వార్షిక బ్రహ్మోత్సవానికి కూడా ఎంతోమంది సిద్ధపురుషులు, యోగ పొంగువలు, అదేవిధంగా ప్రవచనాకర్తలు వీళ్ళందరూ కూడా ఇక్కడికి రావటం తటస్థిస్తూ ఉంది. ఈ దేవాలయాన్ని మొదటగా పురస్కరణ చేసినటువంటి వారు శ్రీ సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారు. తర్వాత ఈ దేవాలయానికి విద్యానరసింహ భారతీర్థ మహాస్వామి వారు రా విద్యాశంకర భారతీర్థ మహాస్వామి వారు రావటం తటస్థించింది. దీంతో పాటు పరిపూర్ణానంద సరస్వతి స్వామి వారు కూడా ఈ దేవాలయానికి వచ్చారు. అంతేకాకుండా మనం భగవద్గీత అంటే మనం ఎక్కడ ఏ భగవద్గీత విన్నా కూడా మనకు అంత రమ్యంగా వినపడదు. కానీ కుప్ప వెంకటేశ్వరావధాని గారు అని చెప్పి ఒక మహానుభావులు మనకి తిరుమల తిరుపతి దేవస్థానంలో భగవద్గీత గురించి విస్తృత ప్రచారం చేశారు. వారు కూడా ఈ దేవాలయానికి రావటం ప్రతిష్ఠించింది. దీంతో పాటు మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారి కుమారులు మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు కూడా ఇక్కడికి రావడం తటస్థించింది. వీళ్లతో పాటు ఎంతో ప్రముఖులు చింతపల్లి సోదరులుగా కీర్తింపబడినటువంటి మహావిద్యాపీఠం వ్యవస్థాపకులు చింతపల్లి సుబ్రహ్మణ్య శర్మ గారు, వారి అన్నయ్య గారు బ్రహ్మశ్రీ వేదమూర్తులు కీర్తిశేషులు మహనీయులు, వారు గొప్ప సంస్కృతాంధ్ర పండితులు ఆ చింతపల్లి శివరామకృష్ణ శర్మ గారు, మిగిలినటువంటి వాళ్ళ సహచర బృందం అంతా కూడా ఈ దేవాలయానికి రావడం జరిగింది. ఈ దేవాలయంలో ప్రతి వైదిక కార్యక్రమాన్ని కూడా బ్రహ్మశ్రీ వేదమూర్తులు కోటమత్తి అనిల్ కృష్ణ శర్మ గారు, అదేవిధంగా బ్రహ్మశ్రీ వేదమూర్తులు పులుపుల వెంకట ఫణికుమార శర్మ గారు అని చెప్పి వారు శతాధిక ప్రతిష్టాపనాచార్యులు. వారి యొక్క నిర్వహణలో ఇక్కడ వైదిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇంకా నిత్యనైమిత్తికంగా జరిగేటువంటి కార్యక్రమాలన్నీ కూడా గుంటూరు సీతారామ శ్రీధరాచార్యులు గారు అని చెప్పి వారి ఆధ్వర్యంలో గణపతికి కావాల్సినటువంటి నిత్య కైంకర్యాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. అయితే స్వామి ఈ దేవాలయం దక్షిణ కాశీతో పాటు ఇంకొక అద్భుతమైనటువంటి మాట కూడా చెప్పారు. ఇది దక్షిణంగా ఉన్నటువంటి kanipakam అని కూడా చెప్పారు.
ఓ
వారు విద్యాశంకర భారతీ తీర్థ మహాస్వామి వారు ఆశీర్వచనం చేశారు. వీళ్ళందరూ ఎన్నో విషయాలు చెప్పి నీకు చెప్పిన చెప్పారు. వీళ్ళతో పాటు బ్రహ్మశ్రీ వేదమూర్తులు, పురాణ చక్రవర్తి, పురాణ సార్వభౌమ అనేటువంటి అనేక బిరుదులు కలిగినటువంటి వారు బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు కూడా ఈ దేవాలయానికి రావటం, ఈ దేవాలయంలో స్వామిని చూసి వారు ప్రత్యేకంగా గణపతిని ఆరాధన చేస్తున్నట్టుగా, ఈ గణపతి చాలా వైభవం కలిగినటువంటి గణపతి, ఇక్కడ స్వామి స్వయం వ్యక్తంగా ఉన్నాడు. ఎవరు ఏ కోరికను ఏ కామ్యాన్ని ఉద్దేశించి వస్తారో వాళ్ళ కామ్యాలన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పి మహనీయులు ఎందరో ఆశీర్వచనం చేశారు. ఇదంతలో కూడా ఇది ఒక ధర్మభూమి, ఇది ఒక కర్మభూమి, ఇది ఒక అగ్రహారం కూడా, బ్రాహ్మణ అగ్రహారంగా కూడా ఖ్యాతి నొందింది. అంతేకాకుండా ఇది మారుమూల గ్రామం అయినప్పటికీ కూడా ఇక్కడ ప్రతి వ్యక్తి కూడా హిందుత్వం పట్ల, ధర్మం పట్ల, ప్రతి ప్రతి మనిషి పట్ల స్వభావత, ప్రతి మనిషి పట్ల సహనత్వం, ఇలాంటివన్నీ కూడా కలిగి దేవాలయం వృద్ధిలోకి తీసుకుని వచ్చారు. అంతేకాకుండా ఈ గణపతి యొక్క వైభవం ఇంకొక మాటలో చెప్పాలి అంటే మనకి ప్రత్యేకంగా గణేష పురాణము, ముద్గ పురాణము ఇలాంటి పురాణాలు పరిశీలించినప్పుడు గణేష పూజనే విఘ్నం నిర్మూలం జగతాం భవేత్ అని చెప్పి శాస్త్రవచనం. ఏ కార్యక్రమం చేసినా కూడా ముందుగా ఏం చేస్తాము అంటే గణపతిని ఆరాధన చేసి చేస్తాం. ఎందుకంటే చేసేటువంటి ప్రతి పనులు కూడా ఆటంకాలు లేకుండా సఫలీకృతం అవ్వాలని చెప్పి ఇక్కడ ఈ ప్రాంతంలో ఎవరు ఏ కార్యక్రమాన్ని, శుభ కార్యక్రమాన్ని సంకల్పం చేసినా, ఎవరు ఏ వైదిక కార్యక్రమాన్ని నిర్వర్తించాలని చెప్పి అనుకున్నా ముందుగా వచ్చి ఈ గణపతి దగ్గర పాలు పోసి స్వామికి నమస్కారం చేసి వెళ్తారు. వాళ్ళ కార్యక్రమాలు ఎలాంటి విఘ్నం లేకుండా అనుకున్నటువంటి పనులు నెరవేరుతాయి అని చెప్పి అప్పాల గణపతిగా, వరసిద్ధి గణపతిగా, కామ్యాలు తీర్చేటువంటి కామ్య గణపతిగా, భక్తుల్ని ఎప్పుడూ కూడా చూసేటువంటి భక్తాగ్రేషకుడు, సున్ సింధూరవర్ణ శోభితుడైనటువంటి ఆ గణపతిని మనందరినీ కూడా తరింపజేయాలని చెప్పి సవినయంగా తెలియజేస్తూ ఇంతటితో నా వానికి ముగింపు తెలుపుతున్నాను. మహాదేవ.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి. మీ యొక్క విలువైనటువంటి సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేస్తూ మీ దగ్గరలో ఉన్నటువంటి ఆలయాలు ఏవైనా ఉంటే దయచేసి కామెంట్ రూపంలో చెప్పండి. నా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా వాటిని ప్రమోట్ చేస్తాను. ఇట్లు మీ తెలుగు ట్రావెలర్ మోహన్.